Hi hello welcome to my channel. ఈ వీడియోలో సంక్రాంతి స్పెషల్ ఐటమ్ అయిన chegodilu క్రిస్పీగా ఎలా చేయాలో చూపిస్తానండి. వీటిని చేయాలంటే చాలా మటుకు కొద్దిగా భయపడతారండి. ఎందుకంటే ఇవి ఆయిల్లో వేసినప్పుడు, అంటే మనం వేయించేటప్పుడు కొద్దిగా చిత్తుతాయండి పైకి. సో దాని కొరకని కొద్దిగా చేయాలంటే భయపడుతుంటారు. దానికి ఒక ట్రిక్ను నేను చెప్తాను. ముందుగా ఇక్కడ నేను ఒక వన్ అండ్ హాఫ్ కేజీ వరకు వరిపిండిని తీసుకున్నాను. దానిలో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నువ్వులు, అలాగే కొద్దిగా వాము, అలాగే కొద్దిగా కారం, రెడ్ చిల్లీ పౌడర్, అలాగే కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు గ్లాసుల వరిపిండికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని తీసుకున్నానండి. ముందుగానే ఒక రెండు స్పూన్ల వాము, అలాగే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని దీనికి యాడ్ చేశాను. ఈ మరిగే వాటర్లో అది వేస్తే కొంచెం టేస్ట్ చాలా బాగుంటుందండి. దీనిలోనే కొద్దిగా ఆయిల్ని కూడా వేశాను. ఆ తర్వాత ఇది కొంచెం మరిగిన తర్వాత ఈ పిండిని మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పూర్తిగా మిక్స్ అయ్యే వరకు కలిపి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు సిమ్ పైన కాసేపు ఉండనివ్వాలండి. అప్పుడైతే చాలా చాలా క్రిస్పీగా వస్తాయి మనకు chegodilu అనేవి. ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చపాతీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా తడుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా చపాతీ పీట పైన కానీ ఇంకేదైనా పీట పైన కానీ ఇలా తాల్చుకుంటూ చెగోడీలా రౌండ్గా చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాక ఆయిల్ని హీట్ చేసుకొని దానిలో వేసుకోవాలి.
మా ఆంటీ ఒక చెక్క చేస్తుందండి. ఇలా దీని కొరకే ఈ ఈ చెక్క ఎప్పుడు చెగోడీలకి మా ఆంటీ చేసిన చెక్కనే బాగా యూజ్ అవుతుందండి. <laughs> ఇలా ఒకటేసారి ఎన్ని చెగోడీలైనా చాలా సులభంగా చేసుకోవచ్చండి. ఇలా.
తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ హీట్ ఎక్కగానే ఇవి వేసుకొని, నేను ముందుగా చెప్పాను కదండి, ఇవి పైకి ఆయిల్ అనేది చిత్తకుండా ఉండడానికి మనం కాసేపు మూతని పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఏమైనా దానిలో నువ్వుల్లో కానీ ఏదైనా చిన్నగా ఏవైనా వచ్చాయనుకోండి, అవి పైకి లేస్తూ ఉంటాయి. అందుకే కాసేపు మూత పెట్టుకొని తర్వాత తీస్తే, ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూతను పెట్టుకొని తర్వాత తీసి వేయించుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీస్తే సరిపోతుందండి. ఇలా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే చెగోడీలను ఎన్నిటినైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. Thank you for watching.